నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అస్సాంలోని సోనిత్పూర్ జిల్లాలో bharat jodo nyay yatra చేస్తున్న ఏఐసిసి అగ్రనేత శ్రీ రాహుల్ గాంధీ గారిపై బీజేపీ గుండాలు చేసిన దాడిని ఖండిస్తూ, ఈ దాడిని ప్రజాస్వామ్యం పైన జరిగిన దాడిగా భావిస్తూ పిసిసి పిలుపు మేరకు నేడు సాయంత్రం ఆరు గంటలకు నగరంలోని బస్టాండ్ నుండి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా పెద్ద మార్కెట్ అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పురుమళ్ల శ్రీనివాస్, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఇతర నాయకులు మరియు మహిళా నాయకులు పాల్గొన్నారు.
యాత్రలో భాగంగా నిన్నటి రోజు అతనిపై కొంతమంది దుండగులు బీజేపీ వాళ్ళు అక్కడ కక్ష కట్టుకొని కుట్రపూరితంగా జరుగుతున్న సందర్భంలో ఒక మీటింగ్ సమావేశంలో వెళ్తున్న తరుణంలో అటకాయించి అతని మీద ఇబ్బంది చేయాలని చూసిరు. దానికే కాకుండా అక్కడ జైరాం రమేష్ గారు మరియు వారి కాన్వాయ్పై మరియు వాళ్ళ వీడియో కెమెరాలపై చిత్ర విచిత్రాలుగా ఇబ్బందులు చేసిరు. ఈ బీజేపీ వాళ్ళు అత్యున్నత ప్రత్యుత్థానం చేస్తున్నారు కాబట్టి వారికి నిరసనగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీతో కరీంనగర్ పట్టణంలో జరగడం జరిగింది. ఏదేమైనా కానీ ఎదుగుతున్న తరుణంలో ఓర్చుకోలేక వారు జీర్ణించుకోలేక బీజేపీ వాళ్ళు కక్ష కట్టుకొని ఇంత చేయడం అనేది అన్యాయం. ఇటువంటి అన్యాయాలకు పాల్పడే వాళ్ళకన్నా నాలుగు మంచి పనులు చేసి సక్రమంగా ముందుకెళ్ళే బాగుంటుందని కోరుకుంటున్నాము. ఈనాడు ముఖ్యంగా అంత మంచి భారత్ జోడో న్యాయయాత్రపై వీరు అక్కడ జరుగుతున్న తరుణాన్ని అటకాంచి వాళ్ళను ఇబ్బంది పెట్టాలని చూసిన వారిపై తగు చర్య తీసుకొని కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేకూర్చగలని మేము కోరుకుంటూ ఈరోజు వారిని ఖండిస్తూ కరీంనగర్ నడిబొడ్డున ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి గాను అందరూ కార్యకర్తలు కాకుండా వివిధ హోదాలో పనిచేస్తున్న జిల్లా నాయకులు మరి ముఖ్యమైన కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొన్న వారికి అందరికీ విజయవంతంగా ఈ కార్యక్రమం చేసేందుకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఒక ఒక సెకండ్. జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు కరీంనగర్లో సాయంత్రం ఆరు గంటలకు కొవ్వొత్తుల ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. మన భావి భారత కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ పైన అస్సాం ముఖ్యమంత్రి హిమంత శర్మ గారు వారి యొక్క బీజేపీ గుండాలతోని ఈరోజు దాడి చేయించి మన యొక్క ర్యాలీని ఆపాలని చూసిండ్రు. అయినా కానీ మన యొక్క రాహుల్ గాంధీ గారు ధైర్యంతో ఈరోజు ఆ యొక్క ర్యాలీని కంటిన్యూ చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడాన్ని ఎవరు ఆపరని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తాను.
బీజేపీ గుండాలకు, బీజేపీ నాయకులు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాను, మీరు ఈ రోజు రాముని పేరు చెప్పకుండా మీ పార్టీ పేరు చెప్పుకొని ఒక్క ఓటు తెచ్చుకున్నా కానీ మేము మీకు ముక్కు భూమికి రాసి క్షమాపణ చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మీరు భారతదేశాన్ని విభజించాలని చూస్తా ఉన్నారు. మా యొక్క రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర కింద అందరికీ న్యాయం చేయాలని ఈరోజు మణిపూర్లో చూసినట్లయితే రెండు వర్గాలుగా విభజించి ఈరోజు కొట్టుకొని సచ్చే కాలాన్ని ఏర్పాటు చేసిండ్రు. రాబోయే కాలంలో కూడా బీజేపీ విచ్ఛిన్న శక్తులను పెంచి ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తాను. కానీ మా యొక్క రాహుల్ గాంధీ గారు ఈ యొక్క భారత్ జోడో న్యాయయాత్ర ప్రకారం వారందరినీ కలపాలనే ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీ చేస్తా ఉన్నారు తప్ప రాజకీయ లబ్ధి కొరకు కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజు ఇక్కడికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాలు, మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జు పురమల శ్రీని గారికి, ఉపాధ్యక్షులు మడుపు మోహన్ అన్న గారికి, అదేవిధంగా మిత్రులు శ్రేయోభిలాషులు బీసీఎల్ అధ్యక్షులు పూరి ఆంజనేయులు గౌడ్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ నరేంద్ర రెడ్డి గారికి మరియు మహిళా కాంగ్రెస్ నాయకురాలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. భవిష్యత్తులో కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుంది. మనం భవిష్యత్తులో బీజేపీ బుద్ధి బుద్ధి చెప్పే కాలం ముందుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై హింద్, జై Congress. Working president Congress party Karimnagar Komatireddy Babu మాట్లాడారు.